KCR bus Yatra చాలా ఆసక్తి రేపుతున్న పరిస్థితి కనిపిస్తోంది తెలంగాణ శ్రేణుల్లో. మహిళా కార్యకర్తలు కూడా, మహిళా నాయకురాలు కూడా పెద్ద ఎత్తున కేసీఆర్ బస్సు యాత్ర కోసం ఎదురు చూస్తున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కొంతమంది రాష్ట్ర వ్యాప్తంగా ఇదే బస్సు యాత్ర కోసం తెలంగాణ భవన్కి చేరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. వరంగల్కి సంబంధించిన నాయకురాలు కూడా చేరుకున్నారు. ఏ విధంగా ఈ బస్సు యాత్ర ఉండబోతోంది, ఈ బస్సు యాత్ర తెలంగాణ ప్రజానీకం పైన ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మేడం చెప్పండి, ఈ రోజు నుంచి ఒక కొత్త చరిత్రకు శ్రీకారం కేసీఆర్ చుట్టబోతున్నారు. ఏ విధంగా ఉండబోతుంది బస్సు యాత్ర, ఎంతవరకు ప్రభావం చూపిస్తుంది తెలంగాణ ప్రజల మీద?
డెఫినెట్లీ అండి, ఏ నిర్ణయము కేసీఆర్ గారు తీసుకున్నా that will be a revolution throughout the state state. ఎందుకంటే ప్రజల్లో సామాన్యులకు ప్రతిరోజు ఎదురయ్యే కష్టాలని తెలుసుకుంటూ ఈ ఈ రోజనే కాదు, వారు ఉద్యమంలో ఉన్నప్పుడు, ఉద్యమం మొదలు పెట్టేటప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఫ్లోరైడ్, నల్గొండ రా నల్గొండ జిల్లాలో fluoride problem. So common people ఇంటికి వెళ్ళి అప్పుడు కూడా తను ఇలాగే ఊర్లలో స్టే చేస్తూ కామన్ పీపుల్ ప్రాబ్లమ్స్ తెలుసుకుంటూ వాటిని ఎలా ఓవర్కమ్ కావాలి అని వాళ్ళందరి దగ్గర ఒక ఫీడ్బ్యాక్ తీసుకొని తను ప్రతి సమస్యకి ఒక ముందడుగు వేస్తూ తను రథసారథిగా ప్రతిసారి రాష్ట్రాని కోసం ఏదో ఒకటి చేయాలన్న తపనతో ఉన్నారు. వాళ్ళు వారు ఎంపీగా ఉన్నప్పుడు కానివ్వండి, వాళ్ళు మినిస్టర్గా ఉన్నప్పుడు కానివ్వండి, నైన్ అండ్ హాఫ్ ఇయర్స్ ఒక సీఎం, తెలంగాణకి మొట్టమొదటి సీఎంగా ఉన్నప్పటికీ కూడా తన ఆలోచన మాత్రం ఎప్పటికీ కామన్ పీపుల్ ఎజెండా.
కానీ మనం చూసాం అసెంబ్లీ ఎన్నికల్లో పూర్తి స్థాయిలో చేదనుభవం బీఆర్ఎస్ పార్టీకి, రెండు టర్ములు గెలిచారు. కానీ ఇప్పుడు లోక్సభలో మళ్ళీ ఒకసారి అగ్ని పరీక్షే కాదంటారా?
గెలుపు ఓటమి సహజం, అది ఏ ఏ పార్టీకైనా గెలుపు ఓటమి సహజం. అది ఇవాళ కావచ్చు, రేపు కావచ్చు. చూడని వాళ్ళు చూస్తారు, చూసిన వాళ్ళు గెలుపు, అంతే. That it's by it's bias, బొమ్మ బొరుసు టైప్ గెలుపు అన్నది. సో ఇప్పుడు ప్రజల్లోకి ఏంటంటే అనవసరంగా కేసీఆర్ గారు ఓడిపోయారు, మనకన్ను మనమే పొడుచుకున్నామన్న ఒక ఆలోచన వాళ్ళకి వచ్చింది. ఇప్పుడు ఫస్ట్ థింగ్ ఆశాభావం ఉండి ప్రాంతీయంలో అంటే వాళ్ళ కాన్స్టిట్యున్సీలో వాళ్ళకి ఏదైనా చేదు అనుభవం అయినా కానీ మనకు సీఎం కేసీఆర్ అవుతారులే అన్న ఇదిలో ఉన్నారు. కానీ నిజ నిజాలు తెలిసాక పార్లమెంట్ ఎలక్షన్లో మాత్రం ఎలాంటి పొరపాటు చేయకుండా ఖచ్చితంగా కారు గుర్తుకే ఓటేయాలని ముసలి ముతక యువత అందరూ ముక్త కంఠంతో వాళ్ళు కేసీఆర్ గారిని మళ్ళీ సీఎంగా చూడాలనే పట్టుదలతో ఉన్నారు.
మీరు వరంగల్కి సంబంధించిన నాయకురాలు, ఎలా ఉంది వరంగల్ పరిస్థితి?
అంతా అండి, వరంగల్ అనే కాదు,
చాలా ఇప్పుడు రాష్ట్ర వ్యాప్తంగా దృష్టి కేంద్రీకరిస్తుంది వరంగల్లోనే, ఎట్లా ఉంది?
వరంగల్ అంటే వరంగల్కి ఒక చేదు అనుభవం మాత్రం జరిగిందండి. అన్ని అన్ని అంటే ఉమ్మడిగా ఉమ్మడి రా ఉమ్మడి జిల్లాలో ఒకరి తర్వాత ఒకరు అంటే ఎవరు ఎక్స్పెక్ట్ చేయలేదు వాళ్ళు ఓడిపోతారని, అందరూ ఆశాభావంతో ఉన్నారు. కానీ ఇప్పుడు ఏంటంటే కడియం శ్రీహరి గారు గోతికాడ నక్కలాగా, గోడ మీద పిల్లిలాగా, ఆపర్చునిటీ ఎటు వస్తే అటువైపు, ఏ ఎండక గొడుగు పట్టడం, స్వలాభం కోసం, కూతురు కోసం, స్వప్రయోజనాల కోసము, నిధుల కోసము, వాటి కోసం వీటి కోసము ముందు ప్రతిరోజు టీఆర్ఎస్ భవన్కి వచ్చారు ఆయన. యాజ్ ఏ విన్నింగ్ ఎమ్మెల్యే వచ్చారు. All of sudden he has jumped to the other side. So వారిని ఎలాగో ఓడించాలి నిన్న కల్లారా చూసాము. మనకు సభ జరిగింది హన్మకొండలో, వర్ధన్నపేట నియోజకవర్గ ప్రజలందరిలో ఆ పౌరుషం, ఎలాగైనా మన నాయకులు మనం గెలిపించుకోవాలి, ఎంపీగా మన గొంతు మనకు అక్కడ వినిపించాలి. ఎందుకు
లాస్ట్ బట్ not least, ఎన్ని సీట్లు గెలిచే అవకాశం ఉంది B R S?
Ten plus ten plus.
Ten plus. Thank you madam. అది పరిస్థితి. చాలా వరకు కూడా బస్సు యాత్ర తెలంగాణ ప్రజల మీద ప్రభావం చూపిస్తుంది. మరొక్కసారి కేసీఆర్ పాలన రావాలి, కేసీఆర్ని ముఖ్యమంత్రిగా చూడాలి అని తెలంగాణ ప్రజలు భావిస్తున్నారనే అంశాన్ని కూడా మహిళా నాయకురాలు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక వరంగల్ పరిస్థితికి వస్తే ఖచ్చితంగా ఈసారి ఒకప్పుడు తప్పు జరిగింది, ఇప్పుడు తప్పు జరిగే అవకాశం ఉండదు అనే అంశాన్ని కూడా చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఈ రోజు నుంచి జరగబోయే ఒక చారిత్రక ఘట్టంలో ఖచ్చితంగా ప్రజలు సానుకూలంగా బీఆర్ఎస్కి స్పందిస్తారు అనే అంశాన్ని కూడా మహిళా నాయకులు చెప్పుకొస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. మనం చూస్తున్నాం పూర్తి స్థాయిలో బస్సు యాత్రకు కూడా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి మనం చూడవచ్చు. పెద్ద ఎత్తున కేసీఆర్కి హారతులు ఇచ్చేందుకు కూడా ఇక్కడ మహిళలు చేరుకున్న పరిస్థితి కనిపిస్తోంది. అందరూ కూడా కేసీఆర్ని ఆశీర్వదించి ఇక్కడ నుంచి పంపి ఇక్కడ నుంచి బస్సు యాత్రకి పంపించేందుకు కూడా ఏర్పాట్లు చేస్తున్న పరిస్థితి కనిపిస్తోంది. అందరూ కూడా విక్టరీ సింబల్ని చూపిస్తున్న పరిస్థితి, తమ్ చూపిస్తున్న పరిస్థితి, కేసీఆర్కి ఆల్ the best చెప్తున్న పరిస్థితి ఇదే బస్సు యాత్రలో మహిళా నాయకులు అందరూ కూడా చూడొచ్చు మనం ఏ విధంగా ముందుకెళ్తున్నారో, కేసీఆర్కి ఏ విధంగా మద్దతు పలుకుతున్నారో తెలంగాణ మహిళా లోకం కూడా మనం అర్థం చేసుకోవచ్చు. ప్రస్తుతానికైతే అందరూ కూడా ఇక్కడ కోలాహలంగా కేసీఆర్ రాక కోసం ఎదురు చూస్తున్న పరిస్థితి. ఆయనను ఆశీర్వదించి వీరతిలకం దిద్ది ఆయన ఇదే బస్సు యాత్రకి పంపించేందుకు కూడా అందరూ సన్నాహాలు చేసుకుంటున్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ రాజాతో హరికృష్ణ, Oneindia Telugu, హైదరాబాద్.